జై గురుదేవదత్త. ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆశ్వీజ శుద్ధ చవితి గురువారం. ఆశ్వీజ నవరాత్రుల్లో నాలుగో రోజు. ఈరోజు అమ్మవారిని నవదుర్గా స్వరూపాలలో నాలుగవ స్వరూపమైన కూష్మాండాదేవిగా పూజించాలి. అమ్మవారి సింహవాహిని తన నవ్వుతో ఈ బ్రహ్మాండాన్ని సృష్టించింది. ఈ అనుగ్రహంతోనే సాధకునికి ఆయుష్, బలము, సమస్త శుభాలు కలుగుతాయి. సాధకుడి అనాహత చక్రం జాగృతమవుతుంది. ఈ రోజు అమ్మవారిని కాషాయ రంగు ఆరెంజ్ కలర్ వస్త్రాలు ధరించి అర్చించాలి. అల్లం కలిపిన గారెలు నైవేద్యంగా సమర్పించాలి. గుడికి వెళ్లి దర్శనం చేసుకునేవారు కాషాయ రంగు అంటే ఆరెంజ్ కలర్ వస్త్రాలు ధరించి వెళితే మంచిది. ఇక ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజు సూర్యోదయం తర్వాత కూడా ఉదయం సుమారు తొమ్మిది ముప్పై రెండు వరకు చవితి తిథి ఉన్నందున ఈ రోజు కూడా అమ్మవారిని కూష్మాండాదేవిగానే పూజించాలి. విజయవాడలోని ఇంద్రకీలాద్రి పర్వతంపై వేంచేసి ఉన్న దుర్గాదేవిని ఇరవై ఐదో తారీఖు గురువారం రోజున శ్రీ కాత్యాయనీదేవిగా, ఇరవై ఆరో తారీఖు శుక్రవారం రోజున శ్రీ మహాలక్ష్మీదేవి అవతారంలో అలంకరించి అర్చిస్తారు. ఈరోజు జపించవలసిన కూష్మాండాదేవి ధ్యాన శ్లోకం: ఓం సురా సంపూర్ణ కలశం రుధిరాప్లుతమేవచ దధాన హస్త పద్మాభ్యాం కూష్మాండ శుభదాస్తుమే, లేదా ఓం ఐం హ్రీం శ్రీం కూష్మాండాదేవ్యై నమః, అలాగే జయదుర్గే నారాయణి నమోస్తుతే. ఈ మంత్రాలు నూట ఎనిమిది సార్లు యథాశక్తి జపం చేయాలి. జై గురుదేవదత్త.